Praise the Lord. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరికీ మరొక ఉపమానం చెప్పాలని ఆశపడుతున్నారు. ఆ ఉపమానం ఏమిటి అంటే విలువైన ముత్యం ఉపమానం. దేవుని దృష్టిలో మనం కూడా విలువైన ముత్యం లాంటి వాళ్ళు. దీనిని దైవ గ్రంథంలో మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై ఐదు మరియు నలభై ఆరో వచనంలో మనమందరం చూడగలం. యేసుప్రభు వారు మరో ఉపమానం చెబుతూ ఇలా అన్నారు: పరలోక రాజ్యము మంచి ముత్యములను కొని వెదుకుచున్న వర్తకుని పోలియున్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యంను కనుగొనిపోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనుక్కున్నాడు. ఒక వ్యాపారి ఉన్నాడు. అతడి వ్యాపార లక్ష్యం ఏమిటి అంటే ప్రపంచంలో మంచి విలువైన ముత్యాలను వెతికి పట్టుకోవడం. ఒకరోజు అతడు అద్వితీయమైన విలువ కలిగిన ముత్యాన్ని కనుగొన్నాడు. మిగతా ముత్యాలన్నిటికంటే అది చాలా ప్రత్యేకమైనది, అపురూపమైనది. ఆ ముత్యం కోసం అతడు తనకు ఉన్న అన్ని వస్తువులను అమ్మేశాడు. మొత్తం సంపదనిచ్చి ఆ ముత్యాన్ని పొందుకున్నాడు. దేవుని రాజ్యం కూడా ఆ ముత్యం వలె చాలా అపూర్వమైనది. అది కనుగొనబడి తెలుసుకున్నప్పుడు మనం దానిని పొందేందుకు మన జీవితంలోని ప్రతి వస్తువును కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఇది అంత విలువైనది, అంత విశేషమైనది. దేవుని రాజ్యము, దేవునితో ఉన్న సంబంధం ఈ ప్రపంచంలోని ఏ విధమైన సంపదల కన్నా చాలా గొప్పది. ఒకసారి దాని విలువను అర్థం చేసుకున్న వారు ఇతర భౌతిక వస్తువుల మీద ఆసక్తిని కూడా కోల్పోతారు. దానిని పొందేందుకు ప్రేమతో, నమ్మకంతో త్యాగం చేస్తారు. నేడు మనం కూడా మన జీవితంలో నిజమైన ధనాన్ని వెతుకుతున్నామా? అది ఎటువంటి ధనం అంటే ఆత్మిక ధనం. కొన్నిసార్లు దేవుని మార్గాన్ని అనుసరించేందుకు మనం మన అలవాట్లను, స్వార్థాన్ని, కొంత భౌతిక లాభాన్ని వదలవలసి వస్తుంది. కానీ దేవుని రాజ్యంతో కలిగే శాశ్వత ఆనందం, శాశ్వత విజయాన్ని మిగిలినవేమీ ఇవ్వలేవు. దేవుని రాజ్యాన్ని పొందడం కోసం ఏ త్యాగమైనా చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఏ త్యాగమైనా చేయడం ఎంతో బాగా లాభదాయకం. అది ఎటువంటి లాభం అంటే మనమందరం దేవునితో కలిసి నిత్య రాజ్యంలో ఆరాధించే ఒక లాభం. అటువంటి లాభాన్ని పొందుకోవడానికి ప్రయత్నం.